తల్లిదండ్రుల అలవాట్లే పిల్లలకు. మీరు తరచూ వ్యాయామం చేస్తే మీ పిల్లలు దాన్ని అలవాటుగా మార్చుకుంటారు. మీరు ఆరోగ్యకరమైన ఆహారం తీసుకుంటే వాళ్ళు అలాంటి ఆహారం వైపు మొగ్గు చూపుతారు. తల్లిదండ్రుల నుంచి పిల్లలకు అందేవి కేవలం జన్యువులే కాదు, అలవాట్లు కూడా. మీ చిన్నారులు ఆరోగ్యంగా దృఢంగా ఉండాలని మీరు కోరుకుంటున్నది అయితే వారు అనుకరించేందుకు ఉత్తమ ఉదాహరణగా మీరే నిలవండి. మొగాడు ఒకరిని అఫీషియల్గా పెళ్లి చేసుకుంటాడు, మరొక ఆమెను ఉంచుకుంటాడు. ఆ ఉంచుకున్న ఆమె గురించి అఫీషియల్ ఆమెకు కూడా తెలుస్తుంది. కానీ ఎలాంటి అబ్జెక్షన్ మగాడికి ఉండదు. అలాగే ఆడపిల్ల కూడా అఫీషియల్గా ఒకరిని పెళ్లి చేసుకుని మరొకరిని ఉంచుకుంటే తప్పేంటి? సమన్యాయం అన్నప్పుడు ఏదైనా సమానంగా ఉండాలి కదా.